హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. బొరుగు ముద్దలు ఇవి హైదరాబాద్లో ఎలా ఉంటాయో టేస్ట్ చేసి చెప్తా. హలో గాయస్, ఎవరైనా ఉంటే వచ్చేసేయండి, లైవ్లోకి మాట్లాడుకుందాం. ఇక తినండి ఫ్రెండ్స్ మీరు కూడా ప్లీజ్. అబ్బా, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి. అస్సలు టేస్టే బాగాలేదు. పల్లెటూరులో ఇట్లా ఉండవు అనమాట.
మా ఊరే వదిలేదు. దేంట్లో పోయేది? బస్సులోనా?
ఇవి ఎట్లా ఉన్నాయంటే బొరుగు ముద్దలు చాలా, అంటే తింటుంటే కరకర అనాలి, ఇది అట్లా లేదనమాట. ఈ బొరుగులు ఏంటో స్టార్టింగ్లో కొరికినప్పుడే సౌండ్ వస్తుంది, ఇంకా తినేటప్పుడు రావట్లా. ఇంటికి తీసుకొని పోవడానికి మా హస్బెండ్ తెచ్చాడు అనమాట. కాదు కాదు, ఇక్కడ తినడానికి తీసుకొచ్చాడు. మాకెందుకో తినాలనిపించట్లేదు. ఇప్పుడైతే మీ ముందు టేస్ట్ చూసా. ఈ ప్యాకింగ్ చేసి ఊరికి తీసుకెళ్తున్నా. హలో గాయస్, ఎవరైనా ఉంటే లైవ్లోకి వచ్చేయండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ ఎవరైనా ఉంటే లైవ్లోకి వచ్చేసండి. నేనైతే ఇప్పుడు ఈరోజు ఊరికి వెళ్తున్నాం. రేపు దసరా కదా. యాక్చువల్గా అయితే మేము ఇవాళ మార్నింగ్ కార్లో వెళ్ళాలన్నమాట హైదరాబాద్. ఇంకా మా హస్బెండ్కి కొంచెం పని ఉండేసి తను రావట్లేదు. ఇక దీపావళికి వస్తా అన్నాడు ఒకసారి, అందుకనేసి ఇక మేము బట్టలు ప్యాకింగ్ చేస్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది.
ఈరోజు ఫుల్ డిసప్పాయింట్లో ఉన్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే రేపు ఫెస్టివల్ కదా, ఇక్కడే ఉండిపోదాం అనుకున్నాం. కానీ సడన్గా ఊర్లో పెళ్ళి ఒకటి ఉంది. ఊర్లో పెళ్ళి ఉందనేసి వెళ్తున్నాం అనమాట. బట్టలన్నీ ప్యాకింగ్ అయితే చేస్తున్నా. ఇందాకే ఫ్రెండ్స్ ఇగో ఈ బ్యాగ్ అయితే తెచ్చుకున్నాం అనమాట. మా బ్యాగ్ ఇప్పుడు నుంచి కాదు, చాలా ఇయర్స్ అయింది, 6-7 ఇయర్స్ అయింది, సారీ 9 ఇయర్స్ అవుతుంది ఆ బ్యాగ్ తీసుకొని. కానీ అదే అడ్జస్ట్ అవుతున్నాం. అప్పుడు చిన్నపిల్లలు కదా, బట్టలు తక్కువ ఉన్నాయి, అట్లా యూజ్ చేసి చేసి రావడం పోవడం ఎక్కువైపోయి జిప్పులు తీసి పెట్టి తీసి పెట్టి జిప్ అంతా ఫెయిల్ అయిపోయింది. ఇక అందుకనేసి ఇప్పుడైతే ఈ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. ఈ బ్యాగ్ వచ్చేసి కాస్ట్ 600 చెప్తే మేము 400 తీసుకున్నాను అనమాట. ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్ ఈ కలర్? 8 అవుతుంది. ఇప్పుడు ఈ బట్టలు మొత్తం సర్దుకొని ఫుడ్ తినేసి ఊరికి వెళ్తున్నాం అన్నమాట.
ఏం?
అయితే 11:30కి బస్సు. హలో ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే లైవ్లోకి వచ్చేయండి. ఈరోజు ఫుల్ డిసప్పాయింట్. ఒకటి మా హస్బెండ్ వదిలిపెట్టి ఊరికి వెళ్తున్నా అన్నది, రెండు వచ్చేసి ఈరోజు మార్నింగ్ సారీ ఆఫ్టర్నూన్ టికెట్లు బుక్ చేయడానికి మైక్ my ట్రిప్లోకి వెళ్ళేసి టికెట్లు అయితే చూశాను. 5299 ఉన్నది. ఏంది ఇంత తక్కువ ఉంది అనుకున్నా. అక్కడే పెద్ద ట్విస్ట్ అనమాట. బుకింగ్ చేసుకున్న తర్వాత కూడా నేను చూడలేదు. అంటే ఈరోజు పార్క్ అటు ఇటు వెళ్దామన్న హడావిడిలో బుకింగ్ చేసేసా. ఇవాళ పార్కు లేదు, ఏమీ లేదు. ఈరోజు మొత్తం 6000 ఖాళీ. మధ్యాహ్నం చేశాను కదా, ఇక్కడ నుంచి మా ఊరికి పెట్టుకోవాల్సింది మా ఊరు నుంచి ఇక్కడ పెట్టుకున్నా. అది ఆఫ్టర్నూన్ 2 పెట్టుకున్నాను. 2 పెట్టుకుంటే ఇప్పుడు నాకు ఇందాక 6కి ఫోన్ చేశారు, మీరు అర్జెంటుగా మన ఊరు బస్ స్టాండ్కి రండి అనేసి. తీరా చూస్తే ఏంటి అసలు నేను బుక్ చేసినప్పుడే అనుకున్నా 7కి బస్సు వస్తుంది ఏంటి అని. నేను అప్పటికి అబ్జర్వ్ చేయలే. మా హస్బెండ్కి చెప్పా, మా పాప చెప్పా. హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే మనకి రెగ్యులర్గా 11 లేకపోతే 12 అట్లా లేట్ అవుతుంటుంది బస్సులు. రేపు ఇంకా ఫెస్టివల్ కాబట్టి కొంచెం ఇంకా బిజీ బిజీగా ఉంటాయి అన్నమాట రోడ్లన్నీ.
నేను అనుకున్నా కానీ మెసేజ్ వచ్చింది వాట్సాప్లో, కానీ అంతగా చూసుకోలేదన్నమాట. దానివల్ల ఇవాళ ఫస్ట్ 2 అయింది, 2000 అయింది బిల్లు. అంటే 3 టికెట్లకి 6 6 పడింది. సర్లే చాలా తక్కువ ఉంది అనుకున్నా. ఆ సంబరంలో తక్కువలో ఉన్న సంబరంలో ఎక్కువైంది. మళ్ళీ అవి క్యాన్సిల్ అయిపోగా ఒక్క రూపాయి రాలేదు ఫ్రెండ్స్. నాకు చాలా బాధ ఉంది ఈరోజు, చాలా అంటే చాలా బాధ ఉంది. అవి ఒక 2000 ప్లస్ ఇప్పుడు ఒక 3-6 అయిందనమాట. ఇంకా చూడండి, ఇక ఇక్కడ నుంచి అక్కడికి బస్సు, అదే బస్ స్టాండ్కి వెళ్ళాలి. మళ్ళీ అక్కడ నుంచి మా పామూరు నుంచి మా ఊరికి వెళ్ళాలి. మా ఊరికి కూడా డైరెక్ట్ బస్సు లేవు ఫ్రెండ్స్, చాలా ఎక్కువ ఉన్నాయి, 1500 ఉంది ఒక టికెట్. అందుకనేసి మాకు దగ్గరలో ఉన్న పామూరు అటు నుంచే రావాలి. ఇక అక్కడికైతే బుక్ చేసుకున్నాను అనమాట. ఊరికే డబ్బులు ఇవ్వాలా, చాలా లాస్ అయింది, చాలా బాధగా అనిపిస్తుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మా టైం బ్యాడ్ టైం నడుస్తుంది, ఏంటో అర్థం కాకుండా. హలో గైస్, ఎవరైనా ఉంటే వచ్చేసేయండి లైవ్లోకి. ఏం చక్క నేను
మార్కెట్కి.
అవును అవును ఫ్రెండ్స్, ఈరోజు మణికొండలో మంచిగా మార్కెట్ ఉందన్నమాట. గోల్డెన్ టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, అంతా ఏదో అయింది. మా పిల్లలు అందరూ డిసప్పాయింట్. నిజంగా చెప్పాలంటే పిల్లలు బట్టలు కూడా తీసుకోలేదు హ్యాపీగా. అంటే ఈ ఫెస్టివల్ టైంలో రేట్లు ఎక్కువగానే ఉంటాయి. వర్షిని ఇది వేసుకో రేపు పెళ్ళికి.
ఏ పెళ్ళికి?
చెప్తాను నాకు తెలియదు.
అది వేసుకోవట్లే, బ్లాక్ వేసుకుంటుంటా, బ్లాక్గా ఉంది.
ఇది వేసుకో, ఎల్లుండి వేసుకుంటాను.
ఎల్లుండి అది వేసుకుంటున్నా లంగా జాకెట్.
ఎక్కడిది
రాజీ భాస్కర్
వేసుకోనిలే. హలో గైస్, ప్లీజ్ మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వెళ్తున్నావా పెళ్ళికి?
వెళ్ళేదే పెళ్ళి కోసం, పెళ్ళికి వెళ్తున్నావా? మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్, వెళ్ళేదే పెళ్ళికి, ఇక పెళ్ళికి వెళ్తున్నావా అని అడుగుతున్నారు మళ్ళా. అదేదో సామెత ఉందంట, పెళ్లి కూతురు పెళ్ళి ఆమెదేనైతే నా పెళ్ళికి నేనే రావాలా అన్నదంట. అట్లా ఉంది మా అమ్మాయి చెప్పడం. ఇప్పుడు ఇంత మా హస్బెండ్ వదిలేసి పెళ్ళికి వెళ్తుంటే, పెళ్ళికి వెళ్తుంటే మా అమ్మాయి పెళ్ళికి వెళ్తున్నావా అంట, అట్లా ఉంది. హలో గైస్, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
కమెంట్లు చేయండి. డైలీ లైవ్ అయితే చేస్తానన్నమాట. ఇగో బట్టలన్నీ వచ్చేటప్పుడు బట్టలు ఈసారి ఏం తీసుకోలేదు. వచ్చినందుకు హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను అనమాట. అది 200.
గోదావరి గట్టు మీద రామచిలుకందే.
అవతల పో.
అవతల.
నడుస్తుంటారు.
ఉందమ్మా.
నువ్వు మాట్లాడబాకంటున్నా.
మాట్లాడుతున్నా.
వీడియో చేస్తా.
మాట్లాడుతున్నా.
హలో హలో ఫ్రెండ్స్. ఏంటి? సరిపోతాయి బట్టలన్నీ దీంట్లో అది.
దాంట్లో ఒకటి.
ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయన్నీ తీసేయి. చూడు, కూరగాయలు, టమాటాలు అవి ఉంచు. రేపు అక్కడ పోయి, రేపు ఎట్లా వంట చేసుకోం కాబట్టి రెండు తీసుకోవచ్చు. దుపట్టా కొత్తది.
రైస్ పెడుతున్నా, పులిహోర చేసుకుంటున్నా.
అన్నం పెట్టు, పులిహోర చేసుకుంటే సరిపోద్ది.
సరిపోద్దిగా, పెడతా. ఒక 2 1.5 పెట్టినా.
అన్నం లేదు, లేదు అసలు పెట్టు.
1 2?
రెండు పెట్టు, తినేసే వెళ్దాం. 2:30 పెట్టు.
తిని అని తీసుకెళ్దాం.
ఎందుకు మళ్ళీ తింటే 11:30కి తిని సరిపోద్ది. పెట్టు ఈ లోపల.
ఆహా, నాకు కావాలి.
సరేలే, అందుకే 2:30 మూడో పెట్టు, పులిహోరం చేసుకొని తీసుకెళ్దాం. మరి నాన్న ఏం తింటాడు? నాన్న కూడా తింటాడు. పెట్టు, పులిహోరం చేసుకొని తీసుకొని పోతే బాగుంటుంది.
మారింది.
అయితే తిను. మనకి జర్నీలో పులిహారమే బాగుంటుంది. పులిహారము చపాతి అక్కడ పెట్టు. రాజీ బట్టలన్నీ ఆర్ని అమ్మ తీసుకురా. వర్షిని, వర్షిని, ఇందాక వర్షం పడింది కదా, మళ్ళా బట్టలు తీసుకురా. బట్టలు ఆర్నియే తీసుకురా, ఆర్ని ఉంచేయి, తర్వాత చూడొచ్చు. తెచ్చిన బట్టలన్నీ వర్షిని, బట్టలన్నీ తీసుకురా. వర్షిని బట్టలు తీసుకురా. బట్టలు మొత్తం తీసుకురా, బ్యాగ్ పెడదా. అయ్యయ్యో రాజీ, మధ్యాహ్నం కర్రీ అయిపోయిందా? అయిపోతే మళ్ళీ. అయ్యయ్యో డ్రెస్ ఇది చాలా బాగుంది, కాకపోతే మొత్తం మరకలు అయిపోయినాయి.
డ్రెస్ చాలా బాగుంది, ఒక్కసారి వేసుకుంది పాడు చేసుకుంది. నువ్వేంది ఆ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని తిరుగుతా ఉన్నావు? డ్రెస్సు పెట్టినట్టున్నా, మొత్తం మరకలైపోయింది, ఏమైందో తెలియట్లా. మార్నింగే అందరం స్నానం చేసి బట్టలని వాషింగ్ మిషన్లో వేసుకొని అయిపోయింది. వర్షిని బియ్యం రాకుండా ఉన్నాయి అన్నీ తీస్తున్నావా బియ్యం బస్తాలో? ఇప్పుడు చూపిస్తున్నాను డ్రెస్. ఈ డ్రెస్ వచ్చేసి 1500 పడింది. కాకపోతే మొత్తం మొత్తం ఎర్రగా అయింది మరకలు.
అబ్బా.
మొత్తం డ్రెస్ అంతా ఇదే. డ్రెస్ అయితే చాలా బాగుందన్నమాట.
ఏమైంది? ఇదంతా మరక.
చూడండి, డ్రెస్ అయితే చాలా బాగుంది, ఒక్కసారి వేసుకుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా బ్రష్ కొట్టాలి.
ఎందుకు? నిమ్మకాయ, కోల్గేటు.
సోడా ఉప్పు ఇది కలిపి రుద్దు కారుకి తేమ చేయకుండా మరకలు వదిలిపోతాయి. ఆ సబ్బు చేసుకుంటాను. ఆ సబ్బు ఒకటి చేసుకుంటాం. ఇంటికి ఇంటికి ఒకటి చేసుకుంటాం.
ఏం పోరాదు కొట్టుకాడికి మన ఊర్లో లేక.
మనం మర్చిపోయిన మనోళ్ళు ఉందా?
లక్స్ ఈ సబ్బులంట మన ఊర్లో లేక ఇక్కడ నుంచి తీసుకుపోద్దంట మా అమ్మ హైదరాబాద్ నుంచి.
లక్స్ లక్స్
లక్స్ పాప, లక్స్ పాప.
లక్స్.
అది నా చిన్నప్పటి నుంచి ఉంది ఫ్రెండ్స్ లక్స్ సబ్బు.
లేదు.
నేను పుట్టక ముందు నుంచి ఉంది ఆ సబ్బు అయితే. ఇక చూడండి ఎన్ని సంవత్సరాలు వస్తుంది అది.
ఎవరితో మాట్లాడేది
ఆ డోర్ ఏదో
బయట.
డోర్ పెట్టేసాయి లాగు వెనక్కి. చాలా డిసప్పాయింట్గా ఉంది ఫ్రెండ్స్. మనీ ఎవరికి ఊరికే రావు కదా. హాయ్ అక్క, హాయ్. First like. ఏం పేరండి? సాయి కుమారా? హాయ్. ఏ ఊరండి మీది? అందరికీ హ్యాపీ దసరా అండి అడ్వాన్స్గా. ఇంకేముందిలేండి, జస్ట్ ఒక 10 అవర్స్ అయితే మనకి తెల్లారిపోతుంది. 10 అవర్స్ కాదు, అయ్యే బాబోయ్, ఇంకా 5 అవర్స్ అయితే తెల్లారుతుంది. హాయ్, నాది కడప అక్క, మీది? మాది వచ్చేసి కనిగిరి అండి, ఒంగోలు. ఐడియా ఉందా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ మా లాంటి వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి. మంచి మంచి కామెడీలతో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓ ఓకే ఓకే, విజయవాడ దగ్గర అనుకున్నాగా ఒంగోలు. అవును, అక్కడే. అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. ఇవాళ ఊరికి వెళ్తున్నాను. అది దసరా హాలిడేస్కి వచ్చానా, ఈరోజు ఊరికి వెళ్తున్నాను అనమాట. ఇక వచ్చేటప్పుడు ఒక బ్యాగీకి, ఇక ఒక చిన్న బ్యాగీకి అయితే బట్టలు తీసుకొచ్చాము. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, డోరే ఫుల్ వర్షం పడుతుందా మనకి, పిల్లలు కదా, ఇప్పుడు కాదు పిల్లలు ఉన్నారు, మనమైనా కూడా మార్నింగ్ ఈవినింగ్ స్నానం చేస్తే బట్టలు ఆరకపోతే ప్రాబ్లం అవుతుంది అనేసి బట్టలు అయితే 2 బ్యాగులకి తీసుకొచ్చా.
మూడో
ఏడికి వెళ్తున్నారు?
షాప్ దగ్గరికి తెచ్చి.
ఏంటిది ఇది?
So paper soap,
ఇగో చూడండి, మా పాప ఊరికి వెళ్తుంది అనేసి సోప్స్ అంటే ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అయ్యాయి కదా, ఏం సోప్స్ ఇవి?
paper soap, hand wash.
Paper soaps, hand wash. ఇగో హ్యాండ్ వాష్ పోయి, లిక్విడ్ పోయి, సబ్బులు పోయి, మళ్ళీ ఈ పేపర్ దగ్గరికి వచ్చారు తిరిగి తిరిగి ఏటో ఇల్లు. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ అబ్బా అందరూ సపోర్ట్ చేయండి. అక్క తిన్నారా? ఒక్క నిమిషం, ఏం పెట్టారు? లేదు లేదండి, మా ఇంటి నుంచి మా ఇంటికి వెళ్తున్నా. అత్తగారింట్లో నేను ఉండనండి, అమ్మగారింట్లోనే ఉంటాను. మా హస్బెండ్ ఇల్లరికం వచ్చాడనమాట, అందుకోసం. మా హస్బెండ్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు, ఇక మేమేమో ఊర్లో ఉంటాము. అత్తగారిది అమ్మ ఇద్దరిది ఒకటే ఊరు అనమాట. ఇంతకుముందు నేను సిటీలోనే ఉండేదాన్ని మా హస్బెండ్ దగ్గర. కాకపోతే మా నాన్న చనిపోయాడు 4 years Covid వచ్చి. ఇక అప్పటి నుంచి ఇంటి దగ్గరే ఉంటున్నా. 5 years అవుతుంది. మొన్న ఆగస్ట్కి 5 years అయిందనమాట. ఇంకెవ్వరు లేరు, అందుకే. నువ్వు అదృష్టాలువి. అయ్యో బాబోయ్, నేనేం అదృష్టం.